Okay, hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ థర్డ్ పార్ట్ వీడియోలో అయితే ఇంకొన్ని jobs అయితే అందుబాటులో ఉన్నాయి. సో నేను చెప్పిన నిన్న వీడియోస్ ఈ వీడియోతో మీకు లాస్ట్ అవుతుంది అనమాట. సో వీటికి డేట్స్ అంటూ ఏమీ లేదు. మీరు కావాలంటే సో కింద ప్రతి కంపెనీకి నేను కింద నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీ ఇంటి మీరు ఇంటిమేషన్ అయితే కనుక్కోవచ్చు. అలాగే కొన్ని కంపెనీస్కి వచ్చి ఏంటంటే సో ఫోన్ చేయకూడదు అనమాట. సో వాట్సాప్ నెంబర్కే మీరు మీ రెజ్యూమ్ కావచ్చు, మీ డీటెయిల్స్ కావచ్చు పంపించవచ్చు అనమాట. సో ఒక కంపెనీ ఒకలాగా చెప్పి ఉన్నారు. అలాగే తిరుపతి ఏరియాలో సంబంధించి చాతుర్య రిక్రూట్మెంట్ సంబంధించి వీడియో కూడా దీనిలో చేస్తాను, చెప్తాను. ఓకేనా? ఎవరైనా తిరుపతి సంబంధించి అడిగే వాళ్ళు, సో తిరుపతిలో ఉండి జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళైతే మీకు ఈ వీడియో కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోని చూడండి లాస్ట్ వరకు. సో జెంట్స్ చూడొచ్చు, అలాగే ఫీమేల్స్ కూడా చూడొచ్చు అనమాట. సో కొంతమంది ఏమంటున్నారంటే ఫీమేల్స్ సో ఓన్లీ జెంట్స్కి చేస్తున్నారని అనుకుంటున్నారు, కొంతమంది జెంట్స్ ఏమనుకుంటున్నారంటే ఫీమేల్స్కి చేస్తున్నారు అనుకుంటున్నారు. కాదు ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ ఇద్దరికి బోత్ అనమాట. నేను చేసే వీడియోస్ జెంట్స్కి పనికొస్తాయి, అలాగే లేడీస్కి పనికొస్తాయి. అలాగే ఏజ్ ఎయిటీన్ నుంచి దగ్గర దగ్గర ఫిఫ్టీ ఇయర్స్ వరకు అయితే మన వీడియోస్ అయితే పనికొస్తాయి అనమాట. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో చాలామంది అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే చిన్న నోట్ ఏంటంటే లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి చూస్తున్నాను. సో సబ్స్క్రైబర్లు దగ్గర దగ్గర ఒక పది మంది దాకా అన్సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. సో అది ఎందుకో తెలియదు. సరే, నా count day day by day నాకు తగ్గించి ఎక్కి చూపిస్తుంది అనమాట. సో ఎందుకో అనేది నాకైతే అర్థం కావట్లేదు. సరేనా, నేను మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, సరేనా, ఇంకోటి ఏదో కాదనమాట. సో వేరే అయితే కేటగిరీ నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఎందుకైతే అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు అనేది తెలియట్లేదు. ఓకే, అది వాళ్ళ ఇష్టం, దానికి మనం ఏం చేయలేం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి, ఓకేనా? అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీకు వస్తాయి.
Audio Jungle.
Friends, ముందుగా అయితే మనం DP చాక్లెట్ కంపెనీ గురించి అయితే చెప్తాను, ఓకేనా? దీంట్లో శాలరీస్ కొంచెం బాగుంటాయి, అందుకే నేను దీని గురించి చేస్తున్నాను అనమాట. సో దీన్ని పంపించి కూడా దగ్గర దగ్గర మనకు త్రీ డేస్ పైన అయింది, కాకపోతే టైం లేక నేను చేయలేదు. సో దీనికైతే మీకు డేటు టైం అంటూ ఏం లేదు, ఓకేనా? ఆల్రెడీ దీని గురించి మనం చేస్తున్నాం, ఇంతకుముందు వన్ ఇయర్ క్రితం చేస్తున్నాం అనమాట. సో మళ్ళీ వీళ్ళకి కావాల్సి ఉంది. సో వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు మూడు క్వాలిఫై సంబంధించి. అలాగే శాలరీస్ కరెక్ట్గా మెన్షన్ చేయలేదు, కానీ కాకపోతే మీకు ట్వంటీ పైనే మీకు శాలరీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా? అది ఏంటో చూద్దాం. దానికి సంబంధించిన మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సి ఉంటుంది అనమాట. ఊరినైతే మనకు శాలరీ అయితే ఇచ్చారు. సో వెంటనే మీకు చెప్తాను క్లియర్గా. చూడొచ్చు, D P group are hiring following experienced candidates for our factory. ముందే వీళ్ళు చెప్పేస్తున్నారు అనమాట ఏమని, సో మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి చెప్తున్నారు. లొకేషన్ చూడొచ్చు, near to Sri City, Varadayyapalem, Tirupati district అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ఒక వన్ మినిట్ ఓపికగా వినండి. సో ఈ అడ్రస్ చాలా మందికి తెలియదు అనమాట.
సో వీళ్ళు ఏమన్నారు, సో లొకేషన్ నియర్ శ్రీ సిటీ అన్నారు. సో శ్రీ సిటీకి దీనికి అసలు సంబంధమే లేదు. దగ్గర దగ్గర పదిహేను కిలోమీటర్ల వరకు అయితే మీకు టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు అయితే మీకు తేడా అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఎక్కడ రావాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ లొకేషన్ని గుర్తుపెట్టుకోండి అనమాట. సో ఈ కంపెనీ రావాలంటే మనకు మూడు వేస్ ఉన్నాయన్నమాట. సో తన నుంచి రావచ్చు, వరదపాలెం నుంచి రావచ్చు, ఇంకొచ్చి సత్వేడు నుంచి రావచ్చు అనమాట. ఈ మూడు దారులు దీనికి ఉండేది. సో తడంటే తడక ముందే ఉంది, సూళ్లూరుపేట ఉంది, సూళ్లూరుపేట ఎవరన్నా ట్రైన్ దిగుతారనమాట. సో ఇట్లా విజయవాడ కావచ్చు, వైజాగ్, ఇట్లా ఎవరిని వచ్చినా కానీ మనకు సూళ్లూరుపేట ట్రైన్ అనమాట. సూళ్లూరుపేట ట్రైన్ దిగి తడక రావాలి. తన నుంచి సో కడూరు క్రాస్, ఓకేనా, గుర్తుపెట్టుకోండి, కడూరు క్రాస్ అని అడగాలన్నమాట. సో ఆ కడూరు క్రాస్ ఎక్కడ పోతుందంటే సత్యవేడు పోతుంది అనమాట ఇది. సో ఇది కడూరు క్రాస్ కాడ నుంచి సత్యవేడికి వెళ్ళే దారిలో వస్తుందన్నమాట ఈ కంపెనీ, ఓకేనా. అలాగే వరదపాలెం నుంచి ఎవరన్నా వస్తే సేమ్ ఆ క్రాస్కి రావాలన్నమాట, అంటే కడూరు క్రాస్కి అయితే రావాల్సి ఉంటుంది. సో వరదపాలెం అంటే దాని వెనకాల కాళహస్తి ఉంది, దానికల్లా తిరుపతి ఉంది, ఇంకా చిత్తూరు, ఇంకా ఉంటాయి కదా కొన్నూరులో, పిలేరు కావచ్చు, కడప, కర్నూలు కావచ్చు, ఇట్లా అనంతపురం, ఇటు ఎటు పక్క నుంచి వచ్చినా సరే మనకు మీరు తిరుపతికి వచ్చి కాళహస్తికి వచ్చి రావాల్సి అనమాట. సో వరదపాలెం దిగేసి మీరు ఆ కంపెనీకి అయితే వెళ్ళొచ్చు అనమాట. మీకు ఒక డౌట్ కావాలంటే మీరు DP చాక్లెట్ అయితే అడగచ్చు అనమాట కంపెనీకి వెళ్ళాలంటే. సో చాలామందికి ఇప్పుడు తెలిసిపోయింది అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే ఇంకో దారి వచ్చి ఏంటంటే సో సత్వే నుంచి రావాలన్నమాట. సో DP చాక్లెట్ కంపెనీ కాడ నుంచి అటు ఎత్తుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సత్వేడు, సరేనా. సత్వేడు ముందు హీరో కంపెనీ కాడ లెఫ్ట్ తీసుకుంటే ఆ నుంచి మళ్ళీ త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే వచ్చేది మీకు శ్రీ సిటీ అనమాట, ఓకేనా. సో ఇటు పక్క ఏమున్నాయి, సత్వేడు నుంచి సత్వేడు నుంచి కంపెనీకి వచ్చేటప్పుడు సత్వేడు బ్యాక్ ఏమున్నాయి, ఇటు కవర్పేట, చెన్నై అటున్నాయి. సత్వేడు నుంచి ఇటు పక్క వచ్చి ఊత్కోట, తిరువల్లూరు, ఇంకా పుత్తూరు, చిత్తూరుకి, ఇంకా నగిరి అటు వెళ్తుంది అనమాట. సో ఓకేనా, మీకు ఈ ఈ కంపెనీ రావాల్సింటే ఎలా రావాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి మీరు రూట్ అయితే తెలుసుకోండి అనమాట. సో ఇంకా ఈజీ కావాలంటే మీకు ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. సో వాళ్ళు ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేసినా కానీ వాళ్ళు లొకేషన్ పెట్టి మీరు రావచ్చు, గూగుల్ మ్యాప్స్ కానీ అంత అనేది ఏమీ చేయరు, ఓకేనా. అందుకనేసి నేను కొంచెం లాగినా కానీ మీకు చెప్తాను క్లియర్గా. ఎందుకంటే ఈ కంపెనీ చేరిన వాళ్ళు ఇంతవరకు ఎవరు జాబ్లో నుంచి రా రాలేదన్నమాట బయటికి. jobs బాగానే ఉన్నాయి, శాలరీస్ కూడా బాగానే అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ డీటెయిల్స్ పంపించింది కూడా అక్కడ పనిచేసే అబ్బాయి అనమాట. సో అతను లాస్ట్ వన్ అండ్ హాఫ్ year నుంచి పనిచేస్తున్నాడు. సో అతనికి ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఎంతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు అబ్బాయికి దగ్గర దగ్గర ట్వంటీ కే వరకు శాలరీ అయితే వెళ్ళిందనమాట. సో మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనం ఇంకా వీడియోలోకి వెళ్దాం, కంటిన్యూ చేద్దాం. అయిందా ఫస్ట్ పాయింట్. ఇక్కడ చూడొచ్చు, చెప్పే క్వాలిఫికేషన్స్ మూడే అనమాట. అవేంటో చూద్దాం. Fitter five to ten years అడుగుతున్నారు అనమాట ఎక్స్పీరియన్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చి electricians five to ten years చెప్తున్నారు ఎక్స్పీరియన్స్. అలాగే వచ్చి మిషన్ ఆపరేటర్ టెన్ నెంబర్స్ కావాలి, minimum one to four years వరకు అయితే ఎక్స్పీరియన్స్ కావాలనేసి దీనికి కడుతున్నారు అనమాట. సో ఈ మూడు ఎవరన్నా ఉండి ఈ ten five to ten years, one to four to five years ఎవరికన్నా ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే వీళ్ళు తప్పకుండా తీసుకుంటారు, మీకు మంచి శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. All positions properly from Chocolate, edible oil or tea, coffee industry అనమాట. సో వీళ్ళకి ఏదో టైప్ ఉందన్నమాట, అందుకే వీళ్ళు దీన్ని అడుగుతున్నారు. సో మీరు వస్తే సో ఈ కంపెనీలో కూడా పనిచేయాల్సి ఉంటుందో లేకుంటే వీళ్ళకి టైప్ ఉందో ఏదో కరెక్ట్గా అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా అడగండి, భయపడాల్సిన పని లేదు. సో మేము ఎక్కడ వర్క్ చేయాలి, ఏం వర్క్ చేయాలి, ఇదే కాకుండా మీకు శాలరీ గురించి లేకుంటే డ్యూ టైం గురించి, ట్రాన్స్ఫర్ గురించి అయితే మీరు మొత్తం అడగచ్చు, సరేనా. ట్రాన్స్పోర్ట్ అయితే బస్సులు అయితే ఏమీ లేవు దానికి, కానీ క్యాబ్ అయితే ప్రొవైడ్ చేస్తానని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్ళాక అన్ని వివరాలు అయితే తెలుసుకోండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి qualification I T I and diploma any others అని కూడా అడుగుతున్నారు. సో ఏందో వీళ్ళు ఇంతకుముందు వచ్చి వేరే చెప్పారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఐటీఐ డిప్లొమా ఎనీ అదర్ అంటున్నారు. సో వీళ్ళని ఏమన్నా ప్రొడక్షన్కి ఏమన్నా తీసుకుంటారేమో అనేది కరెక్ట్గా తెలీదు. సో ఇటున్న వాళ్ళు ముందుగా మీరు రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. దాని తర్వాత మీరు ప్రాసెస్ని అయితే మీరు ప్రొసీడ్ అవ్వండి. Interested candidates please send your resume. ఇంకా నెక్స్ట్ మనం దీనిలో శాలరీ చూస్తే salary will be based on company policy, ఓకేనా. మీకున్న క్వాలిఫికేషన్ అలాగే ఎక్స్పీరియన్స్ అలాగే దా ఆ రెండు ఉంటే కంపెనీ అనేది మీకు ఎంత ప్రొవైడ్ చేయాలనేది శాలరీ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇంకోటి వచ్చి ప్లీజ్ don't call, ఓకేనా. ఈ చెప్పే నెంబర్కి అయితే మీరు కాల్ అయితే చేయకండి, ఓన్లీ మీరు వాట్సాప్లోనే మీరు వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఉండాల్సి ఉందన్నమాట. సో ఇప్పుడు మీకు మెయిల్ అలాగే ఫోన్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో త్రూ దాని ద్వారా అయితే మీరు వెళ్ళవలసి ఉంటుందన్నమాట. మెయిల్ చూడొచ్చు, K Shankar at two M coca dot com, ఓకేనా. దానికైనా మీరు మెయిల్ చేయొచ్చు మీ రిజ్యూమ్ డీటెయిల్స్, లేకుంటే ఈ వాట్సాప్ నెంబర్కైనా సరే మీ డీటెయిల్స్ సెండ్ చేయొచ్చు అనమాట. Seven double three seven double four seven two double one ఈ ఈ నెంబర్కి అయితే మీరు రెజ్యూమ్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు, మీరు ఈ రెండు ద్వారా మీరైతే వాళ్ళు మీరు అప్రోచ్ అవ్వచ్చు అనమాట, ఓకేనా. సో ఈ కంపెనీకే టైం చాలా తినేసింది. ఇంకా రెండు మూడు కంపెనీస్ ఉన్నాయి, సో వాటి కూడా తొందరగా లాగేస్తాను. ఇంకా నెక్స్ట్ మనం ఈ చాతుర్య హైరింగ్ అంటే చూద్దాం. So Chaturya we are hiring only from Tirupati area నుంచే వీళ్ళు అడుగుతున్నారు అనమాట. సో బయట నుంచి కాకుండా లోకల్ పర్సన్స్ మాత్రమే అడుగుతున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. సో ట్రై చేయండి, బయట వాళ్ళు కూడా మీరు ఏదైనా హాస్టల్లో ఉండితే మీరు ప్రొవైడ్ చేయొచ్చు. సో మొత్తం చెప్తాను మీకు, ఫుడ్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి, అసలు అకామిడేషన్ ఏమైనా ప్రొవైడ్ చేస్తాను లేదనేది మొత్తం మీకు ఇక్కడ ఇన్ఫార్మ్ చేస్తాను, సరిగ్గా చూడదు ఇంకా. So we are hiring only from Tirupati. Age వచ్చి eighteen to twenty eight years వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. శాలరీ వచ్చి మీరు మీకు fourteen thousand eight hundred thirty three rupees అనేది మీకైతే వీళ్ళు చెప్తున్నారు. అలాగే క్వాలిఫికేషన్ చూడొచ్చు, tenth, inter, I T I, diploma and mechanical. So దగ్గర దగ్గర ఐదు క్వాలిఫికేషన్ వాళ్ళైతే వీళ్ళు అడుగుతున్నారు, జాగ్రత్తగా వినండి. సో ఇంటర్వ్యూ ప్లేస్ చూడొచ్చు, ఇండో ఎంఐఎం గాజుల మన్యం, ఓకేనా. ఇంటర్వ్యూ డేట్ వచ్చి twenty sixth eight twenty twenty four eight ఏఎంకి అయితే జరుపుతారు వీళ్ళు.
అలాగే ఒకవేళ మీరు ఈ కంపెనీగా జాయిన్ అయితే free food and bus facility అయితే ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూస్తే టూ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలాగే one stamp size photo, updated Aadhaar and bank passbook, higher education mark sheets with proper hair cut and shaving. So last video నేను చెప్పాను కదా, సో ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు ఫార్మల్లో వెళ్ళండి, హెయిర్ కటింగ్ బాగా చేసుకోండి, షేవింగ్ కూడా చేసుకొని మనం వెళ్ళాలన్నమాట, ఇంప్రెషన్ బాగా ఉండడానికి. ఇక్కడ ఇంకో చూడొచ్చు, బాగా గమనిస్తే so police clearance medical and report అని అంటున్నారు. సో కొంతమంది పోలీస్ ఎన్ఓసి అడుగుతారనమాట, ఎలాంటి మన మీద ఎలాంటి సివిల్ కేసు కావచ్చు, క్రిమినల్ కేసు కావచ్చు లేవు అని చెప్పి కొన్ని సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అది వీళ్ళు అడుగుతున్నారు, ఎందుకు అనేది అర్థం కావట్లేదు. అలాగే మెడికల్ రిపోర్ట్ అంటే మన ఫిట్నెస్ సర్టిఫికేట్ అనమాట, ఇది ఓకే, కానీ ఇది ఎందుకు అడుగుతున్నారని తెలియదు. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. నెంబర్స్ని ఇక్కడ వేస్తున్నాను అనమాట, చెప్తే ల్యాగ్ అవుతుంది వీడియో, ఓకేనా. ఇంకా లాస్ట్లో క్యూఆర్ కోడ్ ఇస్తున్నారు, దాన్ని స్కాన్ చేసితే ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు దాని ద్వారా కూడా మీరు ఈ జాబ్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు, Chaturya skills and private limited, ఓకేనా. ఇంకా ఫ్రెండ్స్ మనం లాస్ట్ కంపెనీ చూద్దాం. లాస్ట్ కంపెనీ ఎక్కడ ఉందంటే ఇది సో సూళ్లూరుపేట నుంచి మన్నార్ పోలూరు ద్వారా సో శ్రీకాళహస్తి వెళ్ళే దారిలో అయితే వస్తుందన్నమాట. ఈ కంపెనీ పేరు వచ్చి CCL, సరేనా, కాఫీ కార్నెల్ కంపెనీ. దీని గురించి కూడా మనం లాస్ట్ వీడియో చేస్తున్నాం, ఒక ఫైవ్ మంత్స్ క్రితం అయితే చేస్తున్నాం, కానీ మళ్ళీ ఇది పంపించినారు. సో దీంట్లో కొన్ని బీటెక్ వాళ్ళకి, అలాగే మెకానికల్, అలాగే ఎలక్ట్రికల్ వాళ్ళకైతే కొన్ని jobs అయితే ఉన్నాయి. సో అవి అంటే మీకు చెప్తాను. సో మీకు ఎవరైనా సూటబుల్ ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు అనమాట. సో కంపెనీ అయితే మంచి కంపెనీ, శాలరీస్ అనేది కరెక్ట్గా వేస్తున్నారు అనమాట. సో ఏంటో చూద్దాం మనకు ఇప్పుడు. Urgent requirement dear all, company C C L products India private limited, we looking for shifts in changes with eight to ten years of experience in F M G C products in the core production line activity should be passed. B Tech mechanical electrical to work in coffee industry near Sullurpeta. ఓకేనా. సో మీకు అర్థం అనుకుంటున్నాను. సూళ్లూరుపేట ఇండస్ట్రీ ఉంది కదా కాఫీలో, అక్కడ పనిచేయడానికి మీకు టెన్ ఎయిట్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉండాల్సి చెప్తున్నారు. ఎవరికి బీటెక్లో మెకానికల్ అలాగే ఎలక్ట్రికల్. సో ఇది ఎవరికన్నా ఉండే పని అయితే the selected will be into the company roles. So మీకు కంపెనీ కింద తీసుకోమని తీసుకుంటామని అయితే చెప్తున్నారు వీళ్ళు, ఓకేనా. ఇంకా next if you interested can send profiles nine one double three zero eight zero triple one, ఓకేనా. సో పైన చెప్పిన వెంటనే మీకు యాక్సెప్ట్ చేస్తే పని అయితే ఈ నెంబర్కి అయితే మీరు ప్రొఫైల్ని పంపించాలని చెప్పి చెప్తున్నారు. సరే, మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికి, అంటే వాట్సాప్ ద్వారా త్రూ. లొకేషన్ వచ్చు కువ్వాకోలి విలేజ్, వరదయ్యపాలెం మండలం, మన్నార్పోలూరు, ఓకేనా. అసలు కువ్వాకోలి విలేజ్ వేరే దగ్గర ఉంటుంది, సో ఇది కంపెనీకి వేరే దగ్గర ఉంటుందన్నమాట. కాకపోతే ఆ విలేజ్ కిందకైతే వస్తుందన్నమాట. సో మీరు ఎవరైనా రావాలండి ఈ కంపెనీకి మీకు రెండే దారులు అనమాట. ఒకటి సూళ్లూరుపేట నుంచి అయితే రావచ్చు, నెక్స్ట్ కాళహస్తి నుంచి రావచ్చు అనమాట. కాళహస్తి బుచ్చినాకాడ నుంచి అయితే రావచ్చు, వేరే దారి అయితే ఏమీ లేదనమాట.
సో రావాలనుకుంటే రావచ్చు. ఒకవేళ మీరు లొకేషన్ కావాలన్నా కానీ వీళ్ళు అడిగినా కూడా మీకు పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీకు మెయిల్ ఐడి ఇస్తాను చూడండి, H R dot S E Z at Continental Coffee. దీనికి కూడా మీరు మెయిల్ చేసి అయితే మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఆల్ the best అని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఇవాళ వీడియోలో ఉన్న jobs వాటి డీటెయిల్స్ అనమాట. సో వీడియోస్ని జాగ్రత్తగా చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. సో ఈ క్వాలిఫికేషన్ సంబంధించి ఈ ఎక్స్పీరియన్స్ సంబంధించి ఎవరికన్నా ఉంటే, సో నేను చెప్పినప్పుడు ఏంది, DP చాక్లెట్ వచ్చి ఎక్కడుంది, అలాగే కాఫీ వచ్చి కంపెనీ వచ్చి ఎక్కడుంది, ఇంకోటి వచ్చి తిరుపతి సంబంధించిన కంపెనీ అక్కడ ఉందన్నమాట. సో ఈ ఏరియాలో మీకు వెళ్ళడానికైతే ఇంట్రెస్ట్ ఉండి పోయే ఓపిక ఉంటే మీరు వెళ్ళైతే వెళ్ళొచ్చు, వెళ్తే వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. సో జాబ్ కావాలనుకుంటే తప్పదు, మనం ఎక్కడికైనా పోవాల్సిందే. ఓకేనా? పోతే కష్టపడితే కానీ మనకు అమౌంట్ అనేది చేతికైతే వస్తుందన్నమాట. సో ఈ వీడియోతో దాదాపు అన్ని వీడియోస్ అయితే కంప్లీట్ చేయాల్సి అనేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ నిన్న మొన్న వీడియో కానీ చూడకుండా ఉంటే నేను లాస్ట్ ఎన్ కార్డ్ అయితే ఇస్తాను, ఒకసారి వాటిని కూడా చెక్ చేయండి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే. సో ఈ మూడు వీడియోస్లో దగ్గర దగ్గర ఏడు కంపెనీ సంబంధించి అయితే చేశాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. ఓకేనా? అలాగే ఇంకొకటి ఉంది బ్యాలెన్స్ తిరుపతి సంబంధించి, అది కూడా అది నాకు క్లారిటీ లేదనమాట. సో ఈరోజు నేను వాళ్ళతో మాట్లాడి నేను ఈ వీడియో అయితే మీకు రేపైతే ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళు డేట్ అయితే ఏం చెప్పలేదు. సో ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఎక్స్పీరియన్స్ ఏం కావాలి, శాలరీ ఎంత ఇస్తారు, వాళ్ళు ఏమేమి ఫెసిలిటీస్ మీకు ఇస్తారని చెప్పేసి మొత్తం పంపిస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో పంపిస్తున్నారు. సో వాళ్ళతో నేను డిస్కస్ చేసి నేను మీకు రేపు వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.